ఈ వీడియోలో పాండవుల తండ్రి, తండ్రికి తండ్రి అయిన భీష్ముడు ఎలా పుట్టాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే భీష్ముడు తండ్రి శంతనుడు, శంతనుడు తండ్రి ప్రతాపకుడు. ప్రతాపకుడు మంచి భార్య కోసం అయితే మంగళప్రదురాలైన గంగాదేవి గురించి అయితే తపస్సు చేస్తాడు. చివరకు గంగాదేవి ప్రత్యక్షమై నన్ను నీ భార్యగా స్వీకరించమని తన కుడి తొడపై, అంటే ప్రతాపకుడు కుడి తొడపై అయితే కూర్చుంటుంది. అప్పుడు ప్రతాపకుడు, నీవు భార్యకు యోగ్యమైన ఎడమ తొడను వదిలి కుడి తొడ మీద కూర్చున్నావు కాబట్టి నేను నిన్ను కోడలిగా భావిస్తానని అంటాడు. ఆ తర్వాత ప్రతాపకునికి దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అని ముగ్గురు కొడుకులు పుడతాడు. దేవాపి రాజ్యాన్ని స్వీకరించక అడవులకైతే వెళ్ళి తపస్సు చేసుకుని ఉంటాడు. బాహ్లికుడు మత మహాకులానికి చెందిన వారి దగ్గరకు వెళ్ళి వారి గోత్రాన్ని స్వీకరించి అక్కడే ఉంటాడు. ఇక చివరిగా మిగిలింది శంతనుడు. శంతనుడు రాజ్యాన్ని స్వీకరించి రాజా అవుతాడు అనమాట. అలా పెద్దయ్యాక తన తండ్రి అయిన ప్రతాపకుడు ఇలా చెప్తాడు, నీకు ఒక అమ్మాయిని చూసి పెట్టాను, ఆమె నది వద్ద ఉంది, వెళ్ళి చూసి పెళ్లి చేసుకో అని అంటాడు. అలా శంతనుడు నది వద్ద దగ్గరికి వెళ్తే తీరా ఉన్నది అక్కడ ఎవరు? గంగాదేవి. అలా శంతనుడికి గంగాదేవికి ఎనిమిదవ సంతానమే ఈ భీష్ముడు అన్నమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్లో మహాభారతం, భగవద్గీత గురించి అయితే చెప్పుకుంటున్నాం.